అస్త్రాలన్నిటిలోకెల్లా అత్యంత శక్తివంతమైనది, బలమైనది, విధ్వంసకరమైనది బ్రహ్మాస్త్రం. అయితే ఈ రోజు వీడియోలో బ్రహ్మాస్త్రం అంటే ఏమిటి, అన్ని ఆయుధాల కంటే అది అత్యంత శక్తివంతంగా ఎందుకు ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం బ్రహ్మాస్త్రాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడని చెప్తారు. అయితే ఇది విశ్వం యొక్క అన్ని కార్యకలాపాలు క్రమం తప్పకుండా జరగాలని బ్రహ్మ ఈ ఆయుధాన్ని సృష్టించాడు. వీటితో పాటు బ్రహ్మశీర్షాస్త్రం, బ్రహ్మాండాస్త్రం అనే మరో రెండు ఆయుధాలను కూడా బ్రహ్మ సృష్టించాడు. వీటికి భూమిని నాశనం చేసేంత శక్తి ఉందని చాలామంది నమ్ముతారు. అయితే ఈ అస్త్రాన్ని ఒకసారి వినియోగిస్తే 12 సంవత్సరాల వరకు ఆ ప్రదేశంలో గరక కూడా మొలవదు. ఈ అస్త్రాన్ని వినియోగించాలంటే బ్రహ్మను తలుచుకుని ఇంద్రియాలన్నీ అదుపులో పెట్టుకుని ప్రయోగించాలి. ఒకసారి ప్రయోగించాక గమ్యం చేరకముందు దాన్ని ఉపసంహరిస్తే ఎవరైతే ఆ అస్త్రాన్ని ప్రయోగించారో వారి తలని ఆ బ్రహ్మాస్త్రం ముక్కలు చేస్తుంది. మహాతపస్సంపన్నుడైన వశిష్ఠ మహర్షి దేవతల కోసం ఎన్నో యజ్ఞయాగాలు చేసినందుకు ఇంద్రుడు సబల అనే కామధేనువుని వశిష్ఠునికి ఇచ్చాడు. తన పరివారంతో సహా విహారానికి బయలుదేరిన విశ్వామిత్రుడు వెళ్తూ వెళ్తూ అరణ్యం మధ్యలో ఉన్న వశిష్ఠుని ఆశ్రమానికి చేరుకోగా వశిష్ఠుడు తన ఆతిథ్యం స్వీకరించమని విశ్వామిత్రునితో అన్నాడు. దానికి వశిష్ఠుడు ఆలోచించి, నా సైన్యానికి విందు ఇవ్వడం సాధ్యం కాదు, ఆశ్రమంలో ఉండేవారి దగ్గర అంత ఆహారం ఉండదు కాబట్టి వశిష్ఠుని ఇబ్బంది పెట్టకూడదని, తాను స్వీకరించిన కందమూలాలు సరిపోతాయని వద్దని సున్నితంగా తిరస్కరించాడు. కానీ వశిష్ఠుడు పట్టుబట్టడంతో విశ్వామిత్రుడు కాదనలేకపోయాడు. వశిష్ఠుడు పంచభక్ష పరమాన్నాలతో ఎంతో రుచికరమైన విందును ఏర్పాటు చేశాడు. అది చూసిన విశ్వామిత్రుడు మీకు ఇది ఎలా సాధ్యమైందని అడగగా విశ్వామిత్రునికి ఆశ్రమంలో ఉన్న ఒక ఆవుని చూపించి దీని పేరు సబల అని, ఇది ఒక దివ్యధేనువు అని చెప్తాడు. దీనికి ఉన్న శక్తులు అపారమని చెప్పడంతో విశ్వామిత్రుడు సబలను చూసి ముచ్చటపడి దాన్ని నాకు ఇచ్చివేయమని, సబలకు బదులుగా 1,00,000 గోవులను ఇస్తానని అంటాడు. కానీ దానికి వశిష్ఠుడు ఒప్పుకోడు. కందమూలాలు తినే మీకు ఇంత గొప్ప కామధేనువు ఎందుకు, ఆవులతో పాటు ఎంతో ధనం ఇస్తానని అన్నాడు. దానికి కూడా మహర్షి ఒప్పుకోకపోవడంతో అహం దెబ్బతిన్న విశ్వామిత్రుడు రాజ్యంలో ప్రత్యేకమైనవన్నీ రాజు దగ్గరే ఉండాలని, నీ అనుమతి అవసరం లేదని సబలను బలవంతంగా ఈడ్చుకుపోసాగాడు. సబల విశ్వామిత్రుని తప్పించుకొని వశిష్ఠుని దగ్గరికి వచ్చి రక్షించమని కోరింది. దానికి విశ్వామిత్రుడు నిన్ను నువ్వే రక్షించుకో అని ఆదేశించాడు. వశిష్ఠుని ఆదేశం మేరకు సబల హూంకరించడంతో సబల ఒంటి నుండి అసంఖ్యాకమైన వీరులు పుట్టుకొచ్చారు. విశ్వామిత్రుడి సైన్యాన్ని నాశనం చేశారు. తర్వాత విశ్వామిత్రుడు తన రాజ్యాన్ని తన మిత్రునికి అప్పగించి హిమాలయాలకు వెళ్ళి శివుని కోసం కఠోరమైన తపస్సు చేసి అస్త్రాలన్నీ తన ఆధీనంలోనికి వచ్చేలా శివుని వరం కోరాడు. విశ్వామిత్రుడు తన దగ్గర ఉన్న అస్త్రబలం చూసుకుని వశిష్ఠాశ్రమంపై దండెత్తి విశ్వామిత్రుడు తన దగ్గర ఉన్న అస్త్రాలన్నీ ఉపయోగించడంతో వశిష్ఠుడు తన దగ్గర ఉన్న బ్రహ్మదండంతో అస్త్రాలన్నింటినీ తిప్పికొడతాడు. విశ్వామిత్రుడికి లాభం లేదని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా వశిష్ఠుడు తన దగ్గర ఉన్న బ్రహ్మదండంతో బ్రహ్మాస్త్రాన్ని కూడా గ్రహించేశాడు. రాజర్షి అయిన విశ్వామిత్రుడు మహర్షిని ఓడించలేకపోయానని అవమాన భారంతో తాను కూడా మహర్షి కావాలని తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్ళిపోతాడు. ఒకరోజు శ్రీరాముడు సీతాదేవితో చిత్రకూట పర్వతంపై విహరిస్తూ అలసిపోయి కాసేపు సేద తీరుదామని సీతాదేవి ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతాడు. ఇంద్రుని కొడుకు జయంతుడు సీతాదేవి సహనాన్ని పరీక్షించాలని కాకి రూపంలోనికి మారి తన గోళ్లతో ముక్కుతో సీతాదేవి శరీరంపై గాయం చేయడంతో ఆ గాయాల నుండి కారిన రక్తం శ్రీరాముని నుదుటిపై పడగా శ్రీరాముడు హఠాత్తుగా నిద్రలేచి గడ్డి పరకను తీసుకొని బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి కాకి రూపంలో ఉన్న జయంతునిపై ప్రయోగించాడు. ప్రాణభయంతో కాకి రూపంలో ఉన్న జయంతుడు ఇంద్రలోకానికి వెళ్తాడు. ఇంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని చూసి శ్రీరాముని శరణు వేడుకోమంటాడు. దాంతో జయంతుడు తాను చేసిన తప్పు గ్రహించి శ్రీరాముని శరణు వేడగా బ్రహ్మాస్త్రం వ్యర్థం కానిది కాబట్టి శ్రీరాముడు జయంతునితో తన శరీరంలోని ఏదైనా భాగాన్ని బ్రహ్మాస్త్రానికి ఇవ్వమని అడగగా జయంతుడు తన నేత్రాన్ని బ్రహ్మాస్త్రానికి ఇచ్చేస్తాడు. సీతాదేవిని అపహరించాలంటే శ్రీరాముని దృష్టి మరల్చాలి కాబట్టి రావణాసురుడు మారీచుణ్ణి మాయలేడి రూపంలో సీతారాములు ఉండే ప్రదేశానికి పంపిస్తాడు. బంగారు లేడి కావాలని సీతమ్మ కోరడంతో శ్రీరాముడు దాని వెంట పరిగెత్తాడు. శ్రీరామునికి అది మాయలేడి అని తెలియడంతో అప్పుడు మారీచునిపై బ్రహ్మాస్త్రం ప్రయోగించి చంపేశాడు. సీతాదేవి ఆచూకీ తెలుసుకున్న హనుమంతుడు తనపై దాడి చేసిన రాక్షసుని రావణుని కుమారుడు అక్షయకుమారుని చంపివేయడంతో అది విన్న రావణుడు పట్టరాని ఆగ్రహంతో 11,000 ధనుర్ధాలతో ఒక్కసారిగా యుద్ధం చేయగల ఇంద్రజిత్తుని పిలిచి హనుమంతునితో యుద్ధం చేయమని పంపిస్తాడు. ఇంద్రజిత్తు తనపై వేసే బాణాలు కానీ అస్త్రాలు కానీ తనకు తగలకుండా ఆకాశంలో అటు ఇటు ఎగురుతూ హనుమంతుడు ఎంతకు దొరకకపోవడంతో విసిగిపోయిన ఇంద్రజిత్తు హనుమంతునిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అయితే హనుమంతుని బాల్యంలో బ్రహ్మాస్త్రం హనుమంతునికి ఎలాంటి హాని చెయ్యదని బ్రహ్మ వరం ఇచ్చినప్పటికీ హనుమంతుడు బ్రహ్మాస్త్రంపై ఉన్న గౌరవంతో బ్రహ్మాస్త్రానికి కట్టుబడిపోయాడు. రామరావణ యుద్ధంలో రావణుడి కొడుకు అయిన అతికాయుడిపై లక్ష్మణుడు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి సంహరిస్తాడు. రావణుణ్ణి కూడా శ్రీరాముడు బ్రహ్మాస్త్రంతోనే సంహరించాడు. ఇక ద్వాపరయుగంలో మహాభారతంలో భీష్ముడు తన తమ్ముల కోసం యుద్ధంలో ఇతర రాజులను ఓడించి కాశీరాజు కూతుర్లు అయిన అంబ, అంబిక, అంబాలికలను ఎత్తుకొచ్చాడు. అంబ సాల్వుణ్ణి వరించానని చెప్పడంతో భీష్ముడు అంబని సాల్వుని దగ్గరికి పంపించాడు. భీష్ముడితో జరిగిన యుద్ధంలో సాల్వుడు ఓడిపోయాడు. అందుకు అంబ భీష్ముని దగ్గరికి వచ్చి తనను వివాహం చేసుకోమని అడగగా భీష్ముడు తన బ్రహ్మచర్య దీక్షను గురించి వివరించి అంబను తిరస్కరించాడు. దాంతో అంబ భీష్ముని గురువైన పరశురాముడి దగ్గరికి వెళ్ళి తనకు న్యాయం చేయమని కోరడంతో అంబ వైపు న్యాయం ఉంది కాబట్టి అంబను వివాహం చేసుకోమని పరశురాముడు భీష్ముని ఆదేశించాడు. అంబని వివాహం చేసుకోమని ఆడిన మాట తప్పలేనని భీష్ముడు అనడంతో పరశురాముడు భీష్మునితో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య జరిగిన హోరాహోరి యుద్ధంలో భీష్ముడు తన దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలను పరశురాముడిపై ప్రయోగించడంతో దేవతలంతా తమ తమ పనుల్ని పక్కన పెట్టి 23 రోజుల పాటు సాగిన ఆ యుద్ధాన్ని ఆకాశం నుండి చూస్తూ ఉండిపోయారు. దాంతో భీష్ముడు పరశురాముడు అనుగ్రహించిన బ్రహ్మాస్త్రాన్ని పరశురాముడిపై ప్రయోగించడంతో పరశురాముడు ఆ బ్రహ్మాస్త్రాన్ని తిప్పికొడతాడు. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణుడు ధర్మరాజుపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడంతో దాన్ని తిప్పికొట్టడానికి ధర్మరాజు కూడా బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాడు. కురుక్షేత్రం చివరి దశలో 15వ రోజున అశ్వత్థామ ఆగ్నేయాస్త్రాన్ని ఉపయోగించగా అర్జునుడు బ్రహ్మాస్త్రంతో దాన్ని ఎదుర్కొంటాడు. కర్ణుడు తనను చుట్టుముట్టిన పాండవ సైన్యాన్ని ఎదుర్కోవడానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి అగ్నిజ్వాలల్ని సృష్టించడంతో అర్జునుడు కర్ణుడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. కురుక్షేత్ర యుద్ధానంతరం ఉప పాండవుల్ని చంపిన అశ్వత్థామ అపాండవం చెయ్యాలని బ్రహ్మాస్త్రం కంటే 4 రెట్లు శక్తివంతమైన బ్రహ్మశిరాస్త్రాన్ని పాండవులపై ప్రయోగించగా పాండవుల్ని రక్షించమని అర్జునుడు కూడా బ్రహ్మశిరాస్త్రాన్ని ప్రయోగించాడు. భూమి సర్వనాశనం అవుతుందని నారదుడు వ్యాసుడు బ్రహ్మశిరాస్త్రాన్ని వెనక్కి తీసుకోమని చెప్పడంతో అర్జునుడు బ్రహ్మశిరాస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడు. కానీ అశ్వత్థామకు అస్త్రాన్ని ప్రయోగించడమే కానీ ఉపసంహరించడం తెలియకపోవడంతో పాండవ స్త్రీల గర్భాల మీదికి దాని లక్ష్యాన్ని మార్చాడు. అభిమన్యుడి భార్య ఉత్తర గర్భవతి కావడం వల్ల బ్రహ్మాస్త్ర ప్రభావం ఉత్తర గర్భంపై పడుతుంది. కానీ శ్రీకృష్ణుడు తన మాయతో ఆ శిశువుని రక్షిస్తాడు. పురాణాల్లోనూ, వేదాల్లోనూ, గ్రంథాల్లోనూ, కృతయుగంలోనూ, త్రేతాయుగంలోనూ, ద్వాపరయుగంలో శ్రీరాముని నుండి భీష్ముడి వరకు మరియు విశ్వామిత్రుడి నుండి ద్రోణాచార్యుడి వరకు బ్రహ్మాస్త్రాన్ని ఎంతోమంది ప్రయోగించారు. కానీ ధర్మం కోసం, లోక ప్రయోజనం కోసం బ్రహ్మాస్త్రం వ్యర్థం కానిది అని ఉపయోగించాక ఉపసంహరిస్తే తల బద్దలవుతుందని తెలిసిన ఒక అర్జునుడు మాత్రమే బ్రహ్మాస్త్రాన్ని విజయవంతంగా ఉపసంహరించగలిగాడు. దేవతలకు కూడా సాధ్యం కాని బ్రహ్మాస్త్ర ఉపసంహారం ఒక అర్జునుడికి మాత్రమే సాధ్యమైనది. అలాంటి ఎంతో గొప్పనైన బ్రహ్మాస్త్రం చాలా అద్భుతమైనది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.